ఆ గోపురం.
తేదీ ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు పది గంటల యాభై ఏడు నిమిషాలకి శ్రీశైలం టెంపుల్లోని మెయిన్ దేవాలయంలో క్లాత హుండీలో క్లాత్ హుండీని చాకుతో కోయబడి అందులో దొంగతనం జరిగిన జరిగిందని చెప్పేసి టెంపుల్ ఇన్ఛార్జ్ సిఎస్ఓ మల్లికార్జున గారు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు అందిన వెంటనే మా నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారు మరియు డి ఆత్మకూరు డిఎస్పీ రామాంజనేయ ఆదేశాల మేరకు దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా సీసీ ఫుటేజ్ పరిశీలించి సీసీ ఫుటేజ్లో ఇద్దరు మైనర్ పిల్లలు ఆ హుండీని కట్ చేయడం జరిగింది. వెంటనే ఆ సీసీ ఫుటేజ్లో వాళ్ళ ఫోటోల ద్వారా వాళ్ళ గురించి శ్రీశైలం టౌన్లో వెతకగా ఇద్దరు పిల్లలు, నెక్స్ట్ అదేవిధంగా ఆ పిల్లల తల్లి మరియు ఆ తల్లితో పాటు సాధన చేస్తున్న రమేష్ అనే అబ్బాయి గుర్తించడం జరిగింది. వెంటనే వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారించగా వాళ్ళు ఇంతకుముందు కూడా టూ త్రీ టైమ్స్ ఈ పిల్లలు ఫ్రీ క్యూ లైన్ ద్వారా టెంపుల్లోనికి ప్రవేశించి ఎవరికి అనుమానం రాకుండా బ్లేడ్తో కానీ చాక్తో కానీ ఆ క్లాత్ హుండీని కట్ చేసి అందులో డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంతకుముందు కూడా వెయ్యి రూపాయలు ఒకసారి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒకసారి వాళ్ళు తెచ్చి వాళ్ళ మదర్కి ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలోనే ఒకటి ఈ నెల ఒకటో తేదీన కూడా దొంగతనం దొంగిలించడం జరిగింది. ఆ డబ్బును అడగగా వాళ్ళ పెద్ద మనుషుల సమక్షంలో పదివేల నూట యాభై రూపాయలు మా మా దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వెంటనే ఆ పిల్లలిద్దరిని అదుపులోనికి తీసుకొని జే జువెనైల్ జస్టిస్ బోర్డు కర్నూలుకి హాజరుపరుస్తున్నాము. ఆ మేజర్ల మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది.
ఇందులో రమేష్ అని అతనిది అచ్చంపేట, తెలంగాణ రాష్ట్రము అచ్చంపేట. అతనితో సహజీవనం చేస్తున్న లేడీ పేరు లక్ష్మి అలియాస్ ప్రతిభ. ఈమెది అనంతపురం జిల్లా ఉరవకొండ. ఆమె కొడుకే మస్తాన్ వలి, పన్నెండు సంవత్సరాలండి. ఇతను మెయిన్ గుడిలోనికి పోయి ఆ హుండీ కట్ చేసి అంతా చేసేది. అతని స్నేహితుడు ఇంకొక చట్టంతో ఘర్షణ పడ్డ బాలుడు. ఈ ఈ కేసులో మొత్తంగా ఇద్దరు చట్టంతో ఘర్షణ పడ్డ బాలురులను వాళ్ళకి సహకరి వాళ్ళతో చేపించిన ఈ బాలుని యొక్క తల్లిని అతను ఆమెతో సహజీవనం చేస్తున్న రమేష్ అనే వ్యక్తిపై నలుగురిపైన మొత్తం కేసు నమోదు చేసి ఆత్మకూరు కోర్టులో ప్రవేశించడం జరుగుతుంది.